రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 115వ అధ్యాయము 12వ వచనము. యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడు ఎన్నడూ మనలను మర్చిపోనటువంటి దేవుడు. ఎల్లప్పుడూ ఆయన మనలను చూస్తూనే ఉన్న దేవుడు, మనలను పరిశీలిస్తూనే ఉన్న దేవుడు, మనలను కాపాడుతూనే ఉన్న దేవుడు. మరి ఆయన కంటి మీద కునుకు లేకుండా కాపాడుతూ ఉన్నాడంట. వాక్యంలోనే చెప్తున్నాడు కదా, మరి ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అని. మరి అద్భుతమైనటువంటి రీతిలో దేవుడు మనలను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. మరి ఎందుకంటే ఆయన ఆశీర్వాదాన్ని మనము పొందుకోవటం అనేది అద్భుతమే, ఆశ్చర్యమే. ఈ లోకంలో మన జీవితం సాగిస్తూ ఉన్నామంటే ఆయన అద్భుత రీతిగా మనలను కాపాడబట్టే. మరి అందుకే ఆయన మనలను ఎన్నడూ మర్చిపోనటువంటి దేవుడు. ఒక్కొక్కసారి మనకు ఈ లోకంలో అన్నీ సమృద్ధిగా ఉంటే దేవుణ్ణి మర్చిపోతాం. మరలా కష్టం వచ్చినప్పుడు దేవుడు జ్ఞాపకమునకు వస్తాడు, తిరిగి ఆయన యొద్దకు వస్తాం. ఇలాగా అనేక మంది నరుల జీవితాల్లో జరుగుతూ ఉంటుంది. కానీ మన దేవుడు మాత్రము మనలను ఎన్నడూ మరచిపోడు, మనలను ఎన్నడూ విడనాడడు, ఎడబాయనటువంటి దేవుడు. ఆయన అంత వాత్సల్యతతో మనలను ప్రేమిస్తూ ఉన్నాడు. అదేవిధముగా మనకు చేయదగినటువంటి మేలు ఏదైనా సరే ఆయన చేయటానికి సిద్ధంగానే ఉన్నాడు. ఆయన ఎన్నడూ మనలను మర్చిపోకుండా ఎల్లప్పుడూ మనలను ఆశీర్వదించటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. అయితే మనమే మన యొక్క స్వనీతి చేత, స్వంత క్రియల చేత ఆయన యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోకుండా తొలగిపోతూ ఉన్నాము. దానిని బట్టి ఆయన ఎంతగానో చింతిస్తున్నాడు. ఎందుకంటే నేను ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాను కదా, ఆ మార్గంలో నడుచుకుంటే అన్ని ఆశీర్వాదాలే కదా, మార్గము తప్పి నడుచుకొని ఇన్ని కష్టాల పాలు అవటం ఎందుకు అని దేవుడు ఎంతగానో బాధపడుతున్నాడు. ఈ వాక్యాన్ని ఆయన మనకు అనుగ్రహించాడు. ఈ వాక్యం ద్వారా ఒక మార్గాన్ని మనకు సిద్ధపరిచాడు. ఆ మార్గంలో ప్రవేశించటానికి యేసయ్య అనే తన కుమారుణ్ణి కూడా మనకు అనుగ్రహించాడు. ఆయన నామము ద్వారా మనం ఆ మార్గంలో ప్రవేశించాలి. ఈ వాక్యాన్ని అనుసరించుకొని ఆ మార్గంలో నడుచుకోవాలి. అప్పుడు ప్రతిరోజు మనకు ఆశీర్వాదమే మనకు కనబడుతుంది తప్పిస్తే ఏ మాత్రము మనము ఎలాంటి శ్రమల్లోనూ పడిపోకుండా కాపాడబడతాము. ఆ శ్రమ వచ్చినా సరే దానిని ధైర్యంగా ఎదుర్కోవటానికి ముందుగానే సిద్ధపడిపోయేలాగున దేవుని యొక్క ఆశీర్వాదము అనేది ఉంటుంది. మరి అబ్రహాముకు కరువు వచ్చినప్పుడు అబ్రహాం ఏమన్నా లేమి కలిగిన వాడయ్యాడా? ఇస్సాకుకు కరువు వచ్చినప్పుడు ఇస్సాకు ఏమైనా తిండి లేనటువంటి పరిస్థితికి వెళ్ళాడా? అలాంటిది ఏమీ లేదు కదా. అంటే ఆశీర్వాదము ముందుగానే అన్నిటినీ సిద్ధపరిచి రాబోయేటువంటి శ్రమను కూడా తప్పించేటువంటిది దేవుని యొక్క ఆశీర్వాదము. అందుకే యోసేపును ముందుగా పంపించి లోకమంతటికీ రాబోయేటువంటి కరువులో యోసేపునకు జ్ఞానాన్ని ఇచ్చి ప్రపంచాన్ని ఆహారంతో పోషించినటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని ఇచ్చిన గొప్ప దేవుడు మనకు ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ ఆశీర్వాదము మనలను ఎల్లప్పుడూ కాపాడుతూనే ఉంటుంది. నీ స్వశక్తి చేత, నీ కష్టము చేత వచ్చినటువంటి ఆశీర్వాదము కంటే దేవుని కృపచేత నీవు పొందేటువంటి ఆశీర్వాదము చాలా కాలము నిలిచి ఉంటుంది. అంటే ఈ భూమి మీద ఉన్నంత కాలము కూడా నిలిచే ఉంటుంది. ఈ భూమిని విడిచిపెట్టిన తర్వాత నీ పిల్లల తరములకు కూడా ఆశీర్వాదం వెళ్తుంది. మరి అబ్రహాము ఆశీర్వాదము అబ్రహాము దేవుణ్ణు, ఇస్సాకు దేవుణ్ణు, యాకోబు దేవుణ్ణు అనుకుంటూ ఇంకా అలాగూ కంటిన్యూ అవుతూనే ఉంది కదా. మరి యేసయ్యకు శిలువ ద్వారా అబ్రహాము ఆశీర్వాదాన్ని ఇచ్చి దానిని కొనసాగిస్తూనే ఉన్నాడు. అంటే నిరంతరము కొనసాగే ఆశీర్వాదము ఇవ్వటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. మరి ఆయనకి ఇష్టడుగా నీవు నేను జీవిస్తున్నామా? ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. ఆయనకి ఇష్టడుగా జీవించాలి అంటే ఆయన మార్గాలను అనుసరించి నడుచుకోవాలి. అప్పుడు ఆయన మనల్ని ఎంతగానో ఇష్టపడతాడు. నా బిడ్డ, నా కుమారుడు, నా కుమార్తె ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, అపవాది ఎన్ని ఆటంకాలు కలిగించినా నన్ను, నా మార్గాన్ని, నా వాక్యాన్ని విడిచిపెట్టి పోలేదు అని ఆయన గొప్పగా సంతోషించి ఆయన కొలత చొప్పున ఆశీర్వాదాన్ని ఇస్తాడు. అది తరతరములు నిలిచి ఉండేటువంటి ఆశీర్వాదము. మరి ఇంత గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకోవటానికి మనమందరము క్రీస్తు ద్వారా అర్హులమే. ఎందుకంటే దేవుడు మనలను మర్చిపోలేదు, ఆయన మనలను ఆశీర్వదిస్తాడు. యేసు క్రీస్తు ద్వారా మనకు కుమారులుగా, కుమార్తెలుగా అయ్యే స్వాస్థ్యాన్ని ఇచ్చాడు. ఇప్పుడు మనము దేవుని కుమారులము, కుమార్తెలము కాబట్టి దేవుని బిడ్డలుగా ఆశీర్వాదంతోనే ఈ లోకంలో మనమందరము జీవించాలి. మరి ఇట్టి రీతిగా మనమందరము ఈ ఆశీర్వాదంతో జీవించటానికి ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండునుగాక. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, వాత్సల్య పూర్ణుడా, ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, నీతిమంతుడా, న్యాయకర్త, నీ యొక్క ఘనమైన నామానికి వందనాలు చెల్లించుకొంచున్నామయ్యా. నీ యొక్క గొప్ప ప్రేమతో, వాత్సల్యతతో ఇప్పటి వరకు మమ్మల్ని కాపాడావు. మరి యొక్క నూతన దినమును మాకు అనుగ్రహించావు. అద్భుతంగా నీలో మేము ఎదగటానికి ప్రతిరోజు మాకు అవకాశాలు కల్పిస్తున్నావు. దానంతటిని బట్టి నీకే వందనాలు ప్రభువా. మాలో బలహీనతలన్నీ తొలగించి వేయండి. నిజముగా నీలో ఎదిగేటట్లు కృప చూపించండి. మరి నీలో ఎదిగి నీ యొక్క ఆశీర్వాదమును, అనగా తరముల పాటు కొనసాగే ఆశీర్వాదమును, ఈ వాక్యము వింటున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా పొందుకునేటట్లు ఈ దినమున నూతనమైన మనస్సాక్షిని మా అందరికీ అనుగ్రహించండి. నీవు ఎన్నడూ మమ్మల్ని విడనాడని దేవుడవని, ఎప్పుడూ నీవు మమ్మల్ని మర్చిపోలేదని, మా పాపములను మర్చిపోతావు కానీ మమ్మల్ని మర్చిపోని దేవుడవని ఎల్లప్పుడూ మేము జ్ఞాపకము చేసుకుంటూ, మరి నీవు నీ యొక్క ఆశీర్వాదంను తరాలకు మాకు అనుగ్రహించాలని చూస్తున్నావని మేము గుర్తుపట్టి ఆశీర్వాదాన్ని పొందుకునే దిశగా మేము అడుగులు వేయటానికి, నీ యొక్క కృపలో మేము ఎదగటానికి నాయనా నీవే మమ్మల్ని సిద్ధపరిచి స్థిరపరచండి. నీలో మమ్మల్ని నాటించండి. ప్రతిరోజు ఎదిగేటువంటి మొక్కలుగా ఎల్లప్పుడూ ఫలించే వారంగా మేము ఉండేటట్లు కృప చూపించండి. నీ ఆశీర్వాదంతో నిత్యము ఆశీర్వదింపబడే కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు మీరు అనుగ్రహించవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.